भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद। नरेंद्र मोदी గారి నాయకత్వం.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల 29 ఆదివారం రోజున నిజామాబాద్లోని పాలిటెక్నిక్ గ్రౌండ్లో కేంద్ర మంత్రివర్యులు గౌరవ అమిత్ షా గారు విచ్చేస్తున్నారు. కావున ఈ యొక్క సందర్భంగా బోధన్ పట్టణంలోని MPR కార్యాలయంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. కావున ఏదైతే రైతు సమ్మేళనము మరియు పసుపు బోర్డు ఓపెనింగ్ సందర్భంగా కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా గారు విచ్చేస్తున్న సందర్భంగా బోధన్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై రైతాంగం కానీ మరియు విద్యార్థులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున మహిళా మూర్తులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏదైతే మన నిజామాబాద్ ఇందూరు గడ్డ పైన ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి పసుపు బోర్డు ఈరోజు మన పార్లమెంట్ సభ్యుడు అరవింద్ అన్న గారి ఆధ్వర్యంలో మరి 29వ తారీఖున ఆదివారం రోజున 11 గంటలకి పాలిటెక్నిక్ మైదానం, కాలేజ్ మైదానంలో బహిరంగ సభ పెద్ద సంఖ్యలో రైతులు పెద్ద సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పసుపు బోర్డు కార్యక్రమము మరి అరవింద్ అన్న గారి రైతులకి ఒక బాండ్ పేపర్ రాసిచ్చి మాటని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మన అరవింద్ అన్న గారని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా అదే రోజు అమిత్ షా గారు, గౌరవనీయులు పెద్దలు మన హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని వచ్చి పసుపు బోర్డుని ఓపెన్ చేయడంగా మరి అట్లాగే బహిరంగ సభ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి పెద్ద సంఖ్యలో అన్ని గ్రామాల నుండి మరి నిజామాబాద్ జిల్లాలో అన్ని గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో రైతులు మరి అమిత్ షా గారిని ఆహ్వానం పలకడానికి తప్పకుండా పెద్ద సంఖ్యలో రావాల్సిందిగా ప్రత్యేకంగా అందరినీ కోరుతూ జై శ్రీరామ్.
ఈరోజు బోధన్ పట్టణం MPR గారి కార్యాలయంలో ఏదైతే పసుపు బోర్డు సాధించిన తర్వాత జాతీయ పసుపు బోర్డు మన అరవింద్ అన్న గారు అమిత్ షా గారికి పసుపు బోర్డు ప్రారంభోత్సవం గురించి ఆహ్వానం పలికితే ఆయన మనకు 29వ తారీఖు ఉదయం 12 గంటలకు ఆదివారం రోజున మన నిజామాబాద్ గడ్డకు రావడం జరుగుతుంది. కాబట్టి ఆయనకు పెద్దగా ఆహ్వానం పలకడానికి, అదేవిధంగా కృతజ్ఞతలు తెలపడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, బూత్ స్థాయి అధ్యక్షులు అందరూ కూడా ఏకమై రైతులందరినీ ఏకం చేసి వారి అందరినీ తీసుకొని పాలిటెక్నిక్ గ్రౌండ్కి రావాల్సిందిగా ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ద్వారా ఈరోజు కార్యకర్తలకు, నాయకులకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా ఏదైతే మనం గత చరిత్ర చూసుకున్న 40 సంవత్సరాల నుంచి ఏదైతే పోరాటం చేసిన పసుపు రైతులు ఏదైతే పోరాటం చేశారో ఆ పోరాట ఫలితం ఈరోజు మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది జాతీయ పసుపు బోర్డు. దానివల్ల మనకు ఏం జరుగుతుంది అనేది భవిష్యత్ తరాల్లో తెలుస్తుంది. ఈరోజు స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, మనకు ఉద్యోగాలు కానీ, ఈ విధంగా ఎన్నో రకాలుగా అభివృద్ధి జరుగుతుంది మన నిజామాబాద్ ప్రాంతం. అదేవిధంగా దేశం లోపల జాతీయ పసుపు బోర్డు తీసుకొచ్చి మన నిజామాబాద్ పసుపు రైతు అయినటువంటి పల్లె గంగారెడ్డి గారిని అట్టి పసుపు బోర్డుకు చైర్మన్ చేసి ఈరోజు ఆయన పసుపు బోర్డు ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి మీ నిజామాబాద్ ప్రజలు ఎంతో ఉత్సాహంగా రైతులు ఇటు కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.